శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనం అయోధ్యకాండ భరతుని దుస్స్వప్నం చివరి భాగం. సీత అన్న పేరు వినబడితే ప్రణిపాతం చేసి నమస్కారం చేస్తాము. ఎవరి ఛత్రఛాయ కింద చేరాలో సీతమ్మ నిరూపించింది. ఏ ఛత్రఛాయ నుంచి స్త్రీ బయటకు వస్తే ఉపద్రవాన్ని తీసుకురాగలదో కైకమ్మ నిరూపించింది. తన ఉపాధి ఉన్నంతకాలము విధవగా నిందలు భరిస్తూ కైక జీవితం వెళ్ళిపోవలసిందే. దారుణాతి దారుణమైన ఫలితం ఎప్పుడు వస్తుందంటే భర్తనే అనబడే గొడుగు ఛాయలోంచి భార్య పక్కకు తప్పుకున్నప్పుడు ఏ ముహూర్తమైనా కబలించి వేయవచ్చు, ఏ క్షణమైనా అపనింద తెచ్చేయవచ్చు. అందుకే దేశ విదేశములలో ఎక్కడైనా సరే ఈవేళ పెళ్లి చేసుకుంటే రేపు విడాకులు ఇచ్చే సంస్కృతి ఉన్నదేమో కానీ కష్టమే కావచ్చు, నిష్ఠూరమే కావచ్చు, ఉత్థాన పతనములే రావచ్చు, కష్టములే రావచ్చు. ఒకసారి తాళి కట్టిన తర్వాత ఒక భార్యకు ఒళ్ళు కాలిపోయి వికృత రూపమును పొందవచ్చు. ఆఖరికి ఆ భార్య ఎందుకు పనికిరాక మంచం మీద పడిపోవచ్చు. అయినా సరే ఆవిడ భార్యయే. వేరొక స్త్రీని తన జీవితంలోకి ఆహ్వానించడం ఈ జాతి పురుషుడికి తెలియదు. భార్య దేని కొరకు అంటే బిడ్డలను కనడం కొరకు, ధర్మ సంతానం కనడం కొరకే. అంతేకాని కామపత్నిగా తనకు ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు స్త్రీని పక్కన పెట్టుకోవడం ఈ జాతికి తెలియదు. అలాగే తాళి కట్టిన భర్త పాదములు పడితే పరమేశ్వరుని పాదములు ప్రత్యక్షంగా పట్టిన ఫలితం ధర్మశాస్త్రం ఈ దేశంలో దారపోసింది. భార్య భర్తకు అన్నం వండితే పరమేశ్వరుడు తినడానికి మహానైవేద్యం వండేసినట్లే. భార్య భర్తకు అన్నం పెడితే పరమేశ్వరుడికి అన్నం పెట్టినట్లే. నివేదన మంత్రం చెప్పనవసరం లేదు. భార్య భర్త అన్నం తిన్న కంచంలో అన్నం తింటే పరమేశ్వరోచ్ఛిష్టమైన పాత్రలో తాము అన్నం తిన్నట్లే. భర్త పాద శుశ్రూష చేస్తే చాలు వెంకటేశ్వర స్వామి వారి కాళ్ళు ఆ స్త్రీ పట్టినట్లు. అందుచేత భార్య శరీరం పడిపోయేటప్పటికీ పుణ్యం తనంత తానుగా వచ్చి చేరిపోయే ఏర్పాటు భారతీయ ధర్మశాస్త్రం విధించింది. కానీ భర్తకి అది విధించలేదు. ధర్మపత్ని అని వివాహం చేసుకున్న భార్య చెయ్యి పట్టి నడిపించగలిగిన వాడైనప్పటికీ మహోత్కృష్టమైన జీవితమును కలిగిన భర్తకి భార్యగా పుడితే ఇద్దరి జీవితాలు అయిపోయేటప్పటికీ ఆయన భార్య ఖాతాలో పుణ్యం ఎక్కువగా ఉంటుంది. అందుకని సంబంధం చేసే ముందు భగవత్ సంబంధం ఉన్నవాడిని చూస్తారు. ఎందుకని ఆయన చేసిన పూజల్లో సగం ఫలితమును ఆవిడ ఖాతాలో వేసేస్తారు. కానీ ఆవిడ చేసిన పుణ్యకార్య ఫలితమును మాత్రం ఆవిడ ఒక్కరి ఖాతాలోనే వేస్తారు. అందుకే పురుష స్త్రీ శరీరములు పడిపోతే స్త్రీ ఖాతాలోనే ఎక్కువ పుణ్య ఫలితం ఉంటుంది. భారతీయ ధర్మశాస్త్రం అంత అందంగా మాట్లాడింది. భర్తను విడిచిపెట్టడం అంటే ఇంట్లో ఉన్న పరమేశ్వరుని బయటకు త్రోసివేయడమే. భర్తను విడిచిపెట్టి ఇంట్లో ఉన్న దేవునికి తులసి జలంతో పూజ చేసినా, తీర్థయాత్రలు చేసినా, ఇంటికి వచ్చిన అతిథులకు భోజనం పెట్టినా ఆ పనుల వలన ప్రయోజనం ఉండదు. ఇంట్లో ఉన్న ఈశ్వరుని బయటకు త్రోసిన తర్వాత ఇక మీరు పెట్టినవి ఏవి ఎందుకు పనికిరావు. ఈ దేశంలో చిట్ట చివరి ఊపిరి వరకు భార్య భర్తను వదలడు, భర్త భార్యను వదలడు. భర్త పక్కకి వెళ్ళిపోయినప్పుడు తన కొడుకులు కూడా తన వారు కాదని స్త్రీ గ్రహించాలి. ఎప్పటికైనా భార్యకు అండాదండా భర్త ఒక్కడే. ఏనాడు స్త్రీని విలాస వస్తువుగా చూడడం ప్రారంభమైందో, ఏనాడు స్త్రీని ధర్మమునకు మూలకందంగా చూడడం పోయిందో, ఏనాడు స్త్రీకి ఉన్న గొప్పతనాన్ని చూడడంలో దృష్టి మారిపోయిందో ఆనాడు జాతికి పతనం ప్రారంభమవుతుంది. సుచీంద్ర క్షేత్రంలో ధర్మరాజు గారి విగ్రహం ఉంది. అక్కడికి వెడితే మనకి ఒక చీపురు పుల్ల ఇచ్చి చెవిలో పెట్టండి అంటారు. చెవిలో చీపురు పుల్ల పెట్టడం ఏమిటి? ఆయనకి ఏదైనా దురద అనుకుని చీపురు పుల్ల ఆయన అవతలి చెవిలో పెడితే అది అవతలి చెవిలోంచి బయటకు వచ్చేస్తుంది. అంటే ధర్మరాజు గారికి చెడు ఏమైనా వినపడితే ఇటు నుంచి విని అటు నుంచి వదిలేసేవాడట. అయితే మనలో కొందరు మనం చెప్పింది వింటూ ఉంటారు. కానీ సుచీంద్రంలో ధర్మరాజు గారిలాగా అన్నీ అవతల చెవిలోంచి వదిలిపెట్టేస్తూ ఉంటారు. ఏదీ వినిపించుకోరు. వాళ్ళ ధోరణే వాళ్ళదే. ఎందుకు అలా వినడం? మార్పు రానప్పుడు విని ప్రయోజనం ఏమిటి? పురాణ శ్రవణం, పుస్తక పఠనం, పెద్దలతో కలిసి నడవడం దేని కొరకు? మన అనుష్ఠానంలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవడం కొరకు. భరతుడు కుబ్జను సంహరించవద్దని ఒక్క మాట చెప్పేసరికి అంత కోపంలో ఉన్నవాడు కూడా కుబ్జను చంపకుండా వదిలేశాడు. లక్ష్మణుడి తమ్ముడైన శత్రుఘ్నుడు భరతుని మాట విని కుబ్జను విడిచిపెట్టాడు. లక్ష్మణుడు నిరంతరము భగవంతుని సేవ చేసేవాడు. మనం దేవాలయంలోకి వెడితే రాముని పక్కన ఎప్పుడూ కనపడేవాడు లక్ష్మణుడు. అసలు లక్ష్మణుడు లేకుండా రాముడు కనపడడు. రాముని పక్కన సీతమ్మ ఎలా ఉంటుందో లక్ష్మణుడు కూడా అలా ఉంటాడు. మరునాడు ఉదయం వందిమాగదులు వచ్చి భరతుని స్తోత్రం చేయని ఆరంభించారు. భరతుడు వాటినన్నిటినీ కట్టిపెట్టమన్నాడు. శత్రుఘ్నుని పిలిచాడు. చూసావా శత్రుఘ్న, నాకు ఎన్నడూ రాజ్యకాంక్ష లేదు. ఇది అపవాదు రూపంలో నన్ను వెంబడిస్తోంది. పాతకి అయిన మా అమ్మ వల్ల ఇది వచ్చింది. నా ముందు ధర్మాత్ముడైన రామచంద్రమూర్తి ఉన్నాడు. ఇది ఆయనకు చెందవలసిన రాజ్యం అని ఎంతగానో దుఃఖించాడు. వశిష్ఠుల వారు సభను ఏర్పాటు చేశారు. మంత్రులు, సామంతులు, పురోహితులు, పెద్దలు అంతా సభకు వచ్చి కూర్చున్నారు. భరతుడికి కబురు పంపారు. భరతుడు కూడా సభాస్థలికి వచ్చాడు. అప్పుడు వశిష్ఠుడు భరతునితో, నాయనా, నీ తండ్రి అయిన దశరథ మహారాజు ఈ రాజ్యాన్ని నువ్వు అనుభవించాలని నిర్ణయం చేసి వెళ్ళిపోయాడు. ఆయన బ్రతికున్నన్నాళ్ళు ధర్మబద్ధంగా పరిపాలించాడు. చంద్రుని వెన్నెల ఎలా విడిచిపెట్టదో అలా పుత్రధర్మాన్ని విడిచిపెట్టకుండా తండ్రి మాట విని రాముడు అడవికి వెళ్ళాడు. తండ్రి మాట ప్రకారము ఇప్పుడు ఈ రాజ్యానికి నువ్వు పట్టాభిషిక్తుడు కావాలి. అందుకని జలకలశములన్నీ తెప్పించాను. పురోహితులందరూ వచ్చారు. భద్రపీఠం ఏర్పాటు చేయబడింది. ఉత్తమాశ్వాలను గజాలను తీసుకొచ్చాం. రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు. నీ తండ్రి కోరిక నెరవేర్చు. కూర్చుని పట్టాభిషిక్తుడు కావలసిందని చెప్పాడు. తన ధర్మం నిర్వర్తించడంలో రాముడు ఎటువంటి అగ్ని పరీక్షను ఎదుర్కొన్నాడో తన ధర్మం నిర్వర్తించడంలో భరతుడు కూడా అదే అగ్ని పరీక్ష ఎదుర్కొంటున్నాడు. వశిష్ఠుని మాటలను భరతుడు విన్నాడు. విని అప్పుడు భరతుడు శత్రుఘ్ని వంక, సభలో ఉన్న మిగిలిన సదస్సుల వంక చూశాడు. అక్కడి దృశ్యాన్ని చూసి భరతుడు చంటి పిల్లవాడు ఎక్కి ఎక్కి ఏడ్చినట్లు వలవలా ఏడ్చాడు. ఇది మీరు చేయవలసిన పనేనా అని వశిష్ఠుని నిలదీశాడు. నేను స్వాధ్యాయం చేశాను. నేను వేదం చదువుకున్నాను. నేను దశరథ మహారాజుకు పుట్టాను. నాకు ధర్మం తెలుసు. ఈ రాజ్యం తనంత తానుగా రామచంద్రమూర్తిది. ఇక్ష్వాకు వంశ నియమం ప్రకారము ఈ రాజ్యము పెద్ద కొడుకుకు చెందాలి. ఈ రాజ్యానికి రాముడు ఒక్కడే రక్షకుడు. ఈ రాజ్యం నాది కాదు, రాముడిది. నేను పట్టాభిషిక్తుడను కాను అన్నాడు. ఈ మాటలు విని వశిష్ఠాదులతో సహా అక్కడ ఉన్న వారందరూ ఎంతో సంతోషపడ్డారు. అప్పుడు భరతుడు చెప్పాడు. వశిష్ఠ, నేను నిన్నటి దినమే ఆజ్ఞాపించాను. కొంతమంది పరివారము అప్పుడే రాముని దగ్గరకు మార్గం చేస్తున్నారు. మనం అందరము ఇప్పుడే బయలుదేరి వెళ్ళి రామచంద్రమూర్తి దర్శనం చేసి రాముని వెనక్కి తీసుకొద్దాం అన్నాడు. ఆ మాటలకు వశిష్ఠుడు పరమానందాన్ని పొందాడు. రాముడు రాడని వశిష్ఠునికి తెలుసు. ఆయన బ్రహ్మర్షి. ఆయనకు తెలియనిది ఏదీ లేదు. ఆయన త్రికాలవేది. అందుకని ఎవ్వరూ తేనటువంటి పాదుకలను తెచ్చి రథంలో ఉంచాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. రామజయం శ్రీరామజయం.